మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంగా నిర్వహిస్తున్న బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ పరివారం ద్వారకామయి చావడి వద్ద సాయి భోజనం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంగా నిర్వహిస్తున్న బాయిజమ్మ సాయి సేవ ట్రస్ట్ పరివార్ ద్వారకామాయి చావడి వద్ద సాయి భోజన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి మాట్లాడుతూ కార్యక్రమం కోసం తామంతా ముందస్తుగా షిరిడీకి బయలుదేరి వెళ్లినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. షిరిడీలోని అణువణువు పావనం. సాయి భక్తులందరికీ షిరిడి పరిక్రమ రెండు వేల ఇరవై ఐదులో శ్రీ సాయి పవిత్ర స్పర్శతో షిరిడి గ్రామంలోని ప్రతి మట్టి కణం పావనమైందని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి అన్నారు. అణువణువున సాయి మార్గాన్ని ప్రబోధించే షిరిడి పరిక్రమ చేసి ప్రతి సంవత్సరం షిరిడి సాయిబాబా సంస్థాన్ షిరిడి గ్రామ ప్రజలు మరియు green and clean Shirdi foundation ఈ మహత్తర యాత్రని నిర్వహిస్తున్నామని వివరించారు. గురువారం ఖండోబా ఆలయం నుండి ఉదయం ఐదు గంటలకు ప్రారంభమైన ఈ యాత్ర బాబా గోధుమ పిండి చల్లి కలరా మహమ్మారిని తరిమివేసిన షిరిడి గ్రామ పొలిమేర గుండా సాగిందని తెలిపారు.
चलो साइड दो, साइड दो, साइड दो, साइड साइड साइड, चलो चलो साइड दो। ओ भाई हो गया, चलो हो गया, हो गया। चलो साई राम भगवान की जय। चलो चलो साई राम साई राम साई राम, चलो आगे चलो। ओम चलो साई राम साई राम।
జై జై సాయి సద్గురు సాయి నమో నమో శ్రీ సాయి. హాయ్.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారు షిరిడి పరాక్రమ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం షిరిడి ఖండోబా దేవాలయం నుండి పద్నాలుగు కిలోమీటర్ల పురవీధులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. షిరిడి సాయిబాబా వారు కలరా మహమ్మారి వచ్చిన సందర్భంలో ఆ రోజు గోధుమ పిండిని చల్లి షిరిడి ప్రజలందరినీ రక్షించడం జరిగింది. లోక కళ్యాణం కోసం అందరూ సుఖ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ యొక్క గ్రీన్ ఇండియా క్లీన్ వారు మరియు షిరిడి సంస్థాన్ వారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారు పాల్గొనడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఆనందంగా ఉందని షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులు అందరి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ సాయిరాం. ఈ యొక్క పరిక్రమ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించినందుకు షిరిడి సాయిబాబా సంస్థాన్ వారికి మరియు గ్రీన్ అండ్ ఇండియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాయిరామ్.
సద్గురు సాయి నమో. శ్రీ సాయి నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి జయ జయ సాయి సద్గురు సాయి నమో నమః. శ్రీ సాయి.